రాష్ట్ర ప్రభుత్వ నిర్ణయంతో ఉద్యోగ నియామకాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ, అగ్రవర్ణ పేదలకు అన్యాయం జరుగుతోందని BRS నేత ఆర్.ఎస్.ప్రవీణ్ కుమార్ అన్నారు. జీవో 55 కాదని నిరుద్యోగులకు తూట్లు పొడుస్తూ రేవంత్ రెడ్డి ప్రభుత్వం జీవో 29 తీసుకొచ్చిందని మండిపడ్డారు. దీనివల్ల ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈడబ్ల్యూఎస్ వర్గాలకు అన్యాయం జరుగుతోందన్నారు. ఓపెన్ కోటాలో ఎక్కువ పోస్టులను కేటాయించారని విమర్శించారు. ఓపెన్ కేటగిరీ కింద కేవలం అగ్రవర్ణాలకు ఉద్యోగాలు ఇవ్వాలని రేవంత్ రెడ్డి భావిస్తున్నారని ఆరోపించారు. ఓపెన్ కేటగిరీ విషయంలో గూడుపుటాణి నడుస్తోందని ఆరోపించారు.
ఏ కారణం లేకుండా ఒక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 2008లో జరిగిన ఒక సుప్రీంకోర్టు కేసు, ఆ సుప్రీంకోర్టు జడ్జిమెంట్ను అడ్డం పెట్టుకొని ఇవాళ ఆ జీవో 55ను రద్దు చేసి ఈరోజు రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఆగా మేఘాల మీద జీవో 29 తీసుకొచ్చి కేసీఆర్ గారు అన్ని వర్గాలకు ఏ విధంగా న్యాయం జరగాలనో స్పష్టంగా వివరించిన జీవో 55 స్థానంలో జీవో 29 తీసుకొచ్చి నిరుద్యోగుల నోట్ల మట్టి కొట్టిందని చెప్పేసి ఎస్సీలో కానీ, ఎస్టీలో కానీ, బీసీలో కానీ, మైనారిటీలో ఉండే మెరిటోరియస్ అభ్యర్థులు కూడా ఓపెన్ కోటాలో ఉండవచ్చా అంటే దానికి టీఎస్పీఎస్సీ ఆన్సర్ చెప్పడం లేదు. మిత్రులారా, ఇక్కడే మరి అసలైన కుట్ర ఉన్నది. యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ కూడా ప్రిలిమినరీలో కానీ, మెయిన్లో కానీ, ఇంటర్వ్యూలో కానీ సామాజిక న్యాయం ఈ కోటాలను పాటిస్తూ ఉన్నది. మరి వీళ్ళందరికీ సుప్రీంకోర్టు జడ్జిమెంట్లు అడ్డం వస్తలేవా? ఇవాళ తెలంగాణ ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉన్నది.